హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు kanakambaram మొక్క గురించి మాట్లాడుకుందామండి. ఇంగ్లీష్లో crossandra అంటారు, firecracker plant అని కూడా అంటారు. kanakambaram మొక్కను ఇంట్లో ఈజీగా పెంచడానికి కొన్ని టిప్స్ చెప్తాను. పువ్వులు చూస్తున్నారు కదా, ఒక చిన్న మొక్క అయినా చిన్న కుండీలో ఉన్నా కూడా మొక్క నిండా పువ్వులతో ఉంది కదా. kanakambaram మొక్కకు కావాల్సిన సన్లైట్, వాటర్ రిక్వైర్మెంట్స్ తెలుసుకుందాం. అలాగే మొక్కను ఎలాంటి సాయిల్లో నాటాలి, పువ్వులు మొక్క నిండా పూయడానికి ఎటువంటి ఎరువులు ఇవ్వాలి, ఎలాంటి జాగ్రత్తలు, టిప్స్ పాటించాలి చూద్దాం. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. kanakambaram పూలు బరువు తక్కువగా, లైట్ వెయిట్గా ఉంటాయి. ఇవి సంవత్సరం పొడవునా ఏ కాలమైనా పువ్వులు పూసే మొక్క. ముఖ్యంగా ఎండాకాలం సమ్మర్లో విపరీతంగా పువ్వులు పూస్తుంది. అలా పువ్వులు పూయాలంటే మొక్కకు సన్లైట్ మంచిగా లభించాలి. కనీసం రోజులో 5 గంటలు ఎండ మొక్కకు తగిలితే ఇది బాగా పువ్వులు పూస్తుంది. ఎండ ఎక్కువగా తగిలే చోట మొక్కను పెట్టుకోవాలి. బాగా పీక్ సమ్మర్లో ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలు kanakambaram మొక్కను గ్రీన్ నెట్ కింద పెట్టుకోవడం, లేదా పెద్ద చెట్లు మొక్కలు మీ గార్డెన్లో ఉంటే వాటి మధ్యలో పెట్టుకోండి. ఆ 3 నెలలు ఎండ బాగా విపరీతంగా ఎక్కువగా ఉంటుంది కాబట్టి అటువంటి ఎండ నుండి మన మొక్కలన్నింటినీ కాపాడుకోవాలి. పెద్ద మొక్కల మధ్యలో లేదా గ్రీన్ నెట్ కింద పెట్టుకుంటే ఫిల్టర్డ్ సన్లైట్ మొక్కకు దొరుకుతుంది. ఆ 3 నెలలు తప్ప మిగిలిన సమయంలో మనం నార్మల్గా రోజంతా ఎండలో మొక్కను పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే, మనం kanakambaram పువ్వులను ఎంత హార్వెస్ట్ చేస్తే అంత బాగా పువ్వులు పూస్తుంది. పూసిన పువ్వులను ఎప్పటికప్పుడు కోయడం వల్ల ఎక్కువ పువ్వులు మొక్కకు పూస్తూ ఉంటాయి. నెక్స్ట్ టిప్ ఏంటంటే, పువ్వులు పూసాక పూల గుత్తులు, ఈ ఫ్లవర్ స్టిక్స్ ఇలా ఎండిపోతాయండి. వీటిని మొక్క నుండి కట్ చేసి తుంచేయాలి. వీటిని మొక్కకు వదిలేస్తే ఇందులో విత్తనాలు తయారవడం మొదలవుతుంది. విత్తనాలు తయారు చేయడం మొక్క ప్రారంభిస్తే పువ్వులు పూయడం గ్రాడ్యువల్గా తగ్గిపోతూ వస్తుంది. అందుకే వీటిని పువ్వులు పూసేయగానే కట్ చేసేయండి. వాటరింగ్ అయితే సాయిల్ ఎప్పుడూ మాయిస్ట్గా, తడిగా ఉండేలాగా చూసుకోవాలి. అలా అని ఓవర్గా వాటరింగ్ చేయకూడదు. టాప్ సాయిల్ పైన మట్టి పొడిగా అయిందో లేదో చూసుకొని అప్పుడు వాటరింగ్ చేయండి. ఓవర్ వాటరింగ్, మొక్కకు అవసరమున్న వాటర్ కంటే ఎక్కువగా వాటర్ ఇవ్వడం వల్ల మట్టిలో ఫంగస్ చేరుతుంది. kanakambaram మొక్కకు ఫంగస్ చాలా తొందరగా అటాక్ చేస్తుందండి. ఫంగస్ వచ్చి మొక్క వేర్లు కుళ్ళిపోయి మొక్క ఎండిపోతుంది పూర్తిగా. కాబట్టి వాటర్ జాగ్రత్తగా చూసివ్వండి. మనం సాయిల్ బాగా కలుపుకొని వెల్ డ్రైన్డ్ పోరస్ సాయిల్లో మొక్కను మనం నాటితే మొక్క బాగా ఎదుగుతుంది. ఓవర్ వాటరింగ్ సమస్య కూడా రాదు.
Soil 40%, compost 30%, cocopeat 10%, sand 20%. కొద్దిగా వేపపిండి వేసి ఇలా మనం మట్టి మిశ్రమాన్ని కలుపుకుంటే మొక్క బాగా పెరిగి పువ్వులు పూస్తుంది. ఒకవేళ మీరు ఓవర్ వాటరింగ్ చేసినా ఫంగస్ సమస్య తొందరగా రాదు. ఇప్పుడు మొక్కకు ఎక్కువ పువ్వులు పూయాలంటే ఎటువంటి ఎరువులు ఇవ్వాలో చూద్దామండి. మొక్కలో కొత్త కొమ్మలు ఎక్కువగా రావడానికి, ఆకులు ఆరోగ్యంగా పచ్చగా రావడానికి మా కుండీ సైజ్ కేవలం 8 ఇంచుల కుండీ కనుక నేను 100 గ్రాముల కంపోస్ట్ నెలకు ఒకసారి ఇస్తాను. మీ కుండీ సైజ్ బట్టి కొంచెం పెద్ద సైజు కుండీ అయితే కనుక 200 గ్రాముల కంపోస్ట్ ఇవ్వండి. 10-12 ఇంచుల కుండీకి నెలకొకసారి 200 గ్రాముల కంపోస్ట్ సాయిల్ లూజ్ చేసి ఇవ్వండి. తర్వాత అర చెంచా డిఏపి గుళికలు 15 రోజులకు ఒకసారి ఇవ్వండి. ఫాస్ఫరస్, నైట్రోజన్ ఈ డిఏపిలో బాగా ఉంటాయి. ఇది మొక్కకు ఇవ్వడం వల్ల ఫాస్ఫరస్, నైట్రోజన్ మొక్కకు బాగా అందుతుంది. తర్వాత ఒక అర చెంచా పొటాష్, రెడ్ పొటాష్ లేదా NPK 0:0:50 ఈ రెండింటిలో ఏదో ఒక fertilizer ఇచ్చారంటే kanakambaram పువ్వులు బాగా పూస్తాయి. పొటాషియం ఇవ్వడం వల్ల మొక్క పువ్వులు బాగా పూస్తుందండి. అలాగే ఒక చెంచా ఎప్సమ్ సాల్ట్ కూడా 15 రోజులకు ఒకసారి kanakambaram మొక్కకి ఇవ్వండి, లేదా ఆకుల మీద ఇలా స్ప్రే చేయండి. 1 లీటర్ వాటర్లో ఒక చెంచా ఎప్సమ్ సాల్ట్ కలిపి 15 రోజులకు ఒకసారి మొక్క మీద స్ప్రే చేయండి. ఆకులు పచ్చగా వస్తాయి. ఎప్సమ్ సాల్ట్ వల్ల మొక్కలో కిరణజన్య సంయోగ ప్రక్రియ బాగా జరిగి ఆకులు ముదురు పచ్చలో వస్తాయి. ఇలా మీరు kanakambaram మొక్కకు నేను చెప్పే ఎరువులు ఇచ్చారంటే చక్కగా ఇలా గుత్తులుగా పువ్వులు పూస్తుంది. ఈ kanakambaram మొక్కలను మనం కొమ్మల ద్వారా, విత్తనాల ద్వారా ప్రొపగేట్ చేయొచ్చండి. 8 లేదా 10 సెంటీమీటర్ల పొడవులో ఉండే కొమ్మలు కత్తిరించి వాటిని తీసుకొని ఇసుకలో లేదా మట్టిలో గుచ్చేస్తే కొన్ని రోజులకు వేర్లు వచ్చేస్తాయి. ఈ kanakambaram మొక్కకు ఎక్కువగా పిండి నల్లి సమస్య వస్తుంది. మీలీబగ్స్ అంటారు కదా, అవి లేత కొమ్మలు చిగుర్లు దగ్గర తెల్లగా గుంపులుగా పిండిలాగా పడుతుంది. ఈ పిండి నల్లి సమస్య స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నట్లయితే ఒక 5 ml వేప నూనె నీమ్ ఆయిల్లో మనం ఒక స్పూన్ షాంపూ కలిపి మొక్కంతా స్ప్రే చేసుకున్నట్లయితే ఈ పిండి నల్లి పోతుంది. ఒకవేళ తీవ్రత ఎక్కువగా ఉన్నట్లయితే యాక్టారా పురుగుల మందు 1 గ్రామ్ 1 లీటర్ వాటర్లో కలిపి స్ప్రే చేసుకోండి. వారానికి ఒకసారి చేయాలండి. అలా మీరు 2 వారాలు ఈ యాక్టారా స్ప్రే చేసేసరికి పిండి నల్లి పూర్తిగా పోతుంది. Okay friends, that's all for today. పైన చెప్పిన టిప్స్ ఫాలో అయ్యి ఎరువులు ఇచ్చారంటే kanakambaram పువ్వులు బాగా పూస్తాయి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియోని యూట్యూబ్ మరికొంతమందికి రికమెండ్ చేస్తుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Happy gardening, bye.